నా పేరు Ramadevi. గురుదేవులు బ్రహ్మశ్రీ సుభాష్ పత్రి గారికి, ఆదిదేవుడు గౌతమ బుద్ధ గారికి మరియు పరమ గురువులు సదానంద యోగుల వారికి నేను ఎప్పుడూ ఆత్మపూర్వక ప్రణామాలు తెలియజేసుకుంటుంటాను. నేను ధ్యానంలోకి మా ఆయన రవిశంకర్ ద్వారా రావడం జరిగింది. 2007 ఆగస్టు 15 అనమాట. శాకాహారిగా మారాను. ధ్యానం ముందు నేను ఎంతగానో పూజ చేసేదాన్ని. కనీసం హాఫ్ అన్ అవర్ అన్నా పూజ చేసిన తర్వాతే మళ్ళీ టిఫిన్ చేయడం. నేను ఎప్పుడూ పరమశివునికి పూజ చేసేదాన్ని. పూజ చేస్తున్నప్పుడు కూడా అవి ఇవి కోరుకోవాలా అనేసి ఉండేది. కానీ అలా కోరుకోకూడదు, జ్ఞానం కావాలి అని కోరుకోవాలి అని నా లోపల నుంచి ఆలోచన వచ్చిందనమాట. నాకు జ్ఞానం కావాలి అని కోరుకునేదాన్ని. అలా ఎప్పుడైతే నేను కోరుకోవడం జరిగిందో, ప్లస్ నా ధ్యానానికి ముందు జీవితంలో కూడా కొన్ని సిచ్యువేషన్స్ ధ్యానంలోకి తీసుకురావడం జరిగింది. అందరూ నన్ను అడిగేవారు ధ్యానంలోకి రాకముందే, నువ్వు వెజ్జా నాన్ వెజ్జా అని. నేను నాన్ వెజిటేరియన్. ఎప్పుడో ఒకసారి తిన్నా నాన్ వెజిటేరియనే కదా. 6 మంత్స్కి ఒకసారి తిన్నా, 1 మంత్కి ఒకసారి తిన్నా. కాబట్టి నాకు నాన్ వెజిటేరియన్ అని చెప్పాలంటే లోపల ఎలాగో అనిపించేది. వెజిటేరియన్గా మారాలి, తీసుకోవడం అది తినడం పూర్తిగా మానేయాలి అని ఎప్పుడైతే నేను అనుకున్నానో, ప్లస్ జ్ఞానం కావాలి అని ఎప్పుడైతే కోరుకోవడం జరిగిందో, అప్పుడే ఇంకా కొంచెం ఆ life అనేది ఏదో కొత్తదనం కావాలి జీవితంలో, రొటీన్ life అయిపోయింది. అంతేకాకుండా నా చిన్నతనం నుంచే, నేను ఇంటర్ అలా చదువుతున్నప్పటి నుంచి నా లోపల ఒక క్వశ్చన్ అనమాట, WhatIsLife అని అడిగేదాన్ని నా ఫ్రెండ్స్నైనా కానీ కొంతమంది పెద్దవాళ్ళనైనా కూడా, life అంటే ఏమిటి అని. ఉదయం ఏమో టిఫిన్ చేస్తాము, చకచక పనులు చూసుకుంటాం, లేకపోతే కాలేజీకి పోయేస్తాము, మళ్ళీ సాయంత్రం అవుతుంది, మళ్ళీ నిద్రపోతాం, మళ్ళీ తెల్లవారుతుంది. ఏంది ఇది, ఇదేనా జీవితం అనేసి లోపల క్వశ్చన్ అనమాట. అంతేకాకుండా స్కూల్కి వెళ్తున్నప్పుడు కానీ కాలేజీలో కానీ టీచర్స్ అడిగేవారు, what is the ambition of you అని. అందరినీ ఒక్కొక్కరిని లేచి వాళ్ళు, నేను డాక్టర్ కావాలి, నేను ఇంజనీర్ కావాలి, ఏదో నేను టీచర్ కావాలి అని ప్రతి ఒక్కరు ఒక్కొక్కటి చెప్పేవారు. కానీ అది ఎంతవరకు, ఏంటి చదివేనా జీవితం, 24 years కల్లా చదువు అయిపోతుంది, నెక్స్ట్ జాబు, జాబ్ వస్తే గవర్నమెంట్ జాబు, మళ్ళీ ప్రైవేట్ వద్దు, గవర్నమెంట్ జాబ్ కావాలి. గవర్నమెంట్ జాబ్లో 58 years after retirement, తర్వాత ఏంటి, ఇదే నా అంబిషన్ అంటే డాక్టరా ఇంజనీరా, తర్వాత ఏంటి అని నా లోపల నా ఆలోచనలు వచ్చేవన్నమాట. ఆ విధంగా ఉన్న సమయంలోనే మ్యారేజ్ అనేది ప్రపోజల్ రావడం జరిగింది. ప్రపోజల్ వస్తానే వెంటనే 5 డేస్కే వాళ్ళు పెట్టుకోవడము అదంతా జరిగింది. కానీ వాళ్ళ యొక్క ప్రపోజల్ కూడా 3 years ముందే మాకు చెప్పారు. కానీ మా ఇంట్లో వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదు ఎందుకో. ఆ 3 yearsలో తను ధ్యానానికి తిరిగేవాడు అనమాట పత్రి సార్తో. ఆఫ్టర్ 3 years పత్రి సార్తో ఉన్న తర్వాతే మా పెళ్ళి కుదరడం జరిగింది. తను చెప్పారు, నేను ఒకసారి ఆగస్ట్ 15 రోజు ఆఫీస్కి వెళ్ళేదాన్ని, ఎగ్ రైస్ తిన్నా నేను.
తను చెప్పారు, ఈరోజు ఇండిపెండెన్స్ డే కదా, నువ్వు ఎలా ఎగ్ రైస్ తిన్నావు అని. ఆ రోజు నుంచి నేను గాంధీజీ అహింస గురించి చెప్పారు కదా, ఎలా తిన్నావు అనేసి, అప్పటి నుంచి నేను వెంటనే శాకాహారిగా మారడం జరిగిందనమాట. శాకాహారిగా మారాను. ప్లస్ ధ్యానానికి ముందు నాకు విపరీతమైన వెన్నెముక నొప్పి, మొత్తం 7 years suffer అయినా. మళ్ళీ కాఫ్ వచ్చేదనమాట. నైట్ టైము విపరీతంగా కాఫ్, అసలు నిద్రపోయేదాన్ని కాదు. ఒక్కరోజు కూడా నేను నిద్రపోయేదాన్ని కాదు. 3 years ఉండింది కాఫ్ అయితే. వెంటనే ఎప్పుడైతే ధ్యానం గురించి చెప్పారో అప్పుడే నేను 1 hour sitting కూర్చున్నా. తను వాళ్ళ తాడిపత్రి, మాది ప్రొద్దుటూరు అనమాట. అయినా కూడా చెప్తేనే ఫోన్లో నేను కూర్చున్నా. కూర్చుంటానే నాకు వెంటనే గౌతమ బుద్ధుడు కూర్చొని ధ్యానం చేస్తున్నారు ఒక అడవిలో. నేను అక్కడి నుంచి బ్యాక్ సైడ్ నుంచి వస్తున్నా, వాళ్ళు ముందు కూర్చున్నారు, కానీ క్లియర్గా కనిపించడంలే. గోల్డెన్ కలర్ ఎనర్జీస్ అనమాట. ఎక్కడన్నా చూడు మొత్తం గోల్డెన్ కలర్, కనుచూపు మేర ఎంత దూరం చూసినా గోల్డెన్ కలర్. కానీ ఆ అనుభవం అనేది నాకు ఏమి ఇలా వచ్చింది అని జస్ట్ అనుభవం వచ్చింది. అంత క్లియర్గా ఫస్ట్లో తెలియదు కదా. ఆఫ్టర్ 3 years తర్వాత నాకు తెలిసింది. ధ్యానాంధ్రప్రదేశ్ చదువుతున్నప్పుడు వేరే వాళ్ళ ఎక్స్పీరియన్స్లో నా ఎక్స్పీరియన్స్ యొక్క అనుభవం అదే వచ్చిందనమాట. అది గౌతమ బుద్ధుని యొక్క ఆరా 120 కిలోమీటర్స్ ఉంటుందంట. ఆ ఆరాను నేను అలాగే ఫస్ట్ టైమే చూడడం జరిగింది గోల్డెన్ కలర్ ఎనర్జీస్తో. అంతేకాదు, ధ్యానం మొదలుపెట్టిన తర్వాత 1.5K నాకు దగ్గుపోవడము, బ్రీతింగ్ ప్రాబ్లం ఉండింది. అది ఒకసారి వచ్చింది, అదే ఫస్ట్ అదే లాస్ట్ వెళ్ళిపోయింది, ఇంకా రాలేదు. బ్యాక్ పెయిన్తో మాత్రం చాలా సఫర్ అయినా నేను. అసలు నేను కూర్చోలేను, 5 minutes కూడా కూర్చోలేను. అసలు పెళ్ళి అంటే నాకు ఇష్టం లేదనమాట. ఎందుకంటే ఇంకా ఇట్లా బ్యాక్ పెయిన్తో ఉంటే అక్కడికి వెళ్తే ఇబ్బంది అవుతుందని. ఎప్పుడైతే ధ్యానం గురించి చెప్పినా పోగొట్టుకోవచ్చు అనేది వచ్చింది. ఈవెన్ నేను 2 చైర్స్ కూడా ఎత్తేదాన్ని కాదు, ఎప్పుడు పడుకొని ఉండేదాన్ని. కానీ ధ్యానంలోకి వచ్చిన తర్వాత కొంచెం కొంచెంగా క్యూర్ చేసుకుంటూ వచ్చిన, ఒక్కసారిగా వెళ్ళలేదు. మొత్తం పూర్తిగా పోయేసరికి కూడా 5 years పట్టింది. ఎందుకంటే నేను 3 hours 4 hours meditation చేసేదాన్ని. కానీ ఇంకో మెరాకిల్ ఏమంటే, పత్రి సార్ గురించి నాకు అంతగా తెలియదు. తను చెప్పేవారు, కానీ నేను మనుషుల్ని ఎక్కువగా వారి యొక్క చెప్తున్నా అంతగా, వాళ్ళు మనుషులమే మనం మనుషులమే, వాళ్ళకి 2 చేతులు ఉన్నాయి, మనకి 2 చేతులు, కానీ ఎందుకు వాళ్ళ యొక్క గొప్పతనం ఏమి, మనం ఒకవేళ అలా చేస్తే మనం కూడా అవుతాం కదా, ఏమి అంత అని నేను ఎక్కువ సాయిబాబానైనా ప్లస్ రమణ మహర్షి అయినా చెప్పేవాళ్ళు. కానీ పత్రి సార్ గురించి చెప్పినా కూడా నేను అంతగా వినను, నాకు ఇష్టం ఉండదు. ఒకవేళ చెప్పినా కూడా వింటా అంతే, వాళ్ళు గొప్పవారు అనేసి నా లోపల అనిపించదన్నమాట.
నేను నమ్మను. అందుకే ఫస్ట్ సారి నాకు పత్రి సార్ కనపడాలి నా యొక్క ధ్యానానుభవంలో. గౌతమ బుద్ధుడు కనిపించారు. ఎందుకంటే నేను ధ్యానం గురించి నమ్మాలి కదా, ధ్యానంలోకి రావాలి కదా. ఇంకో మెరాకిల్ ఏమంటే పత్రి సార్ గారు మా పెళ్ళికి రావడము, అందులో వారు అక్కడ దూరం కూర్చోకుండా వచ్చి మ్యారేజ్ జరిగేటప్పుడు వాళ్ళు దగ్గరుండి మళ్ళీ మా పెళ్ళి చేశారు. తాళి కట్టిన తర్వాత కూడా కొద్దిసేపు ఉండి మరీ వాళ్ళు తర్వాత కిందికి దిగెళ్ళారనమాట. అదొక చాలా గొప్ప అనుభవం. అసలు అది ఎంత అంటే చెప్పలేమన్నమాట మాటల్లో. నాకు అది ముందు తెలియలేదు, తర్వాత తెలిసింది పత్రిసారి యొక్క గొప్పతనం. కానీ ఒక విషయం ఏమంటే ఇంకొకటి, ఆ రోజే మా మ్యారేజ్ రోజే పిరమిడ్ కూడా మా ఇంటి పైన పిరమిడ్ కట్టించారు. పిరమిడ్ కట్టిన తర్వాతే మా పెళ్ళి కూడా జరగడం జరిగింది. వాళ్ళ గృహప్రవేశం అయినా ప్లస్ పిరమిడ్ ఓపెనింగ్ అయినా. పిరమిడ్ ఓపెనింగ్కి పత్రి సార్ వచ్చారు. ఆఫ్టర్ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఎక్కువ పిరమిడ్లో నేనే గడిపేదాన్ని. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎవరు, మా అత్త వాళ్ళందుకు ఎక్కువ ధ్యానం చేయరు, వాళ్ళు ఎవరు యూజ్ చేసుకోరు. నేనే యూజ్ చేసుకునేదాన్ని. నేను ఒక్కదాన్నే పిరమిడ్లో ఎక్కువ ధ్యానం చేసేదాన్ని. అలా పిరమిడ్ కూడా నా కోసమే ఏర్పాటు చేయడం జరిగింది. నేను పోయేసరికి ఖచ్చితంగా అది నాకు రెడీగా ఉందన్నమాట. ప్లేట్లో పెట్టున్నా, నేను కూర్చొని తినడమే ఇంకా లేటు. అలా ధ్యానం చేసుకొని ఎక్కువ అనుభవాలు. నేను ధ్యానం చేస్తున్నప్పుడు నా పక్కన మాస్టర్స్ వచ్చి కూర్చునేవాళ్ళు. మేము ఇలా బెడ్ వేసుకుంటాం, కానీ వాళ్ళు బెడ్ తొక్కేవారు కాదు. ఎందుకో బా అది తెలీదు. అలా వచ్చి అలా వచ్చి నా పక్కన కూర్చొని నాకు ఆ స్పర్శ తెలిసేది బాగా స్పష్టంగా. అంతేకాదు ధ్యానంలో కూర్చున్నప్పుడు ఎవరు వచ్చారు అనేది కూడా కొంచెం తెలుస్తుంది. ఒకరోజు రాంప మాస్టర్ వచ్చారు. వాళ్ళ స్కిన్ టోన్ కానీ ప్లస్ వాళ్ళు వేసుకున్న డ్రెస్ కానీ ఏ కలర్లో వేసుకున్నారు అంటే ఇది ధ్యానంలో అనుభవం వచ్చిందా, లేకపోతే నేను ఊహించుకున్నానా, లేకపోతే నిద్రలో వచ్చిందా. కానీ నేను మాత్రం రాంప మాస్టర్ మా రూమ్లో నిలబడుకొని ఉండడాన్ని చూశాను అనమాట. అలాగే ధ్యానం చేస్తున్నప్పుడు ఓషో రజనీష్ గారు కానీ ఇలా తిరగడము, నాకు లైట్స్ అన్నీ ఆఫ్ చేసుకొని ధ్యానం చేయాలంటే భయం వేసేది. కానీ భయం వేసినా కూడా అయితే ఏం జరుగుతుంది, ఒకవేళ ప్రాణం పోతుంది, అంతకన్నా ఏం జరగదు కదా. ఒకవేళ ధ్యానం చేస్తున్నప్పుడు ఏమైనా జరిగినా ఏమవుతుంది, వెనకాల పత్రి సార్ ఉన్నారు కదా. కానీ అప్పటికి కూడా పత్రి సార్ యొక్క గొప్పదనం నాకు అంతగా తెలియదు అనమాట. అంత ధ్యానం చేస్తున్నా కూడా మన వాస్తవాన్ని మనమే సృష్టించుకుంటాము అనేది నాకు ప్రాక్టికల్గా ఎక్స్పీరియన్స్ అయింది. అది ఒక్కసారి కాదు, ఎన్నోసార్లు. వాక్క్షేత్రము ఎక్కడ ఉన్నా కూడా సరిచేయబడుతుంది అని పత్రి సార్ చెప్పారు. అది కూడా నేను నా అనుభవంలో చాలాసార్లు జరిగింది. ఈవెన్ వారి యొక్క సందేశం కోసం నేను ఎప్పుడూ ఎదురు చూస్తూ ఉంటాను. వారు ఎలా అంటే నా కలలో వచ్చి సందేశం చెప్పడం కానీ, లేకపోతే థాట్స్ రూపంలో నాకు ఎక్కువగా సందేశాలు వచ్చేవి. అలా కానీ వారు వెన్నంటే ఉండేవారు ప్రతి ఒక్కసారి కూడా. నేను రీసెంట్గా అనమాట, నేను ముగ్గురు పిల్లలు కావాలనుకున్నా, కానీ ఇద్దరే చాలు, స్టాప్ చేసేద్దాము, ఆపరేషన్ చేయించుకుందాము అన్నారు. కానీ నేను ఎందుకో నా లోపల యాక్సెప్ట్ చేయలే. ఒకవేళ కావాలి అంటే అనుభవం కోసం మళ్ళీ ఇంకో జన్మ తీసుకోవాలా కదా, ఎందుకు అని నేను అలాగే ఉన్నాను అనమాట. చూద్దాము అని 1 మంత్ అయింది, అయినా కూడా చేయించుకోలే.
మన గురువుగారి యొక్క సందేశము కోసం ఎదురు చూస్తున్నాం అనమాట. కానీ ఏమైందంటే నాకు కలలో కనిపించి వారు చాలా ఇద్దరే అని చెప్పుకుంటూ వెళ్ళినారు. నేను అడగలేదు, కానీ ఏదో బెంగళూరు పిరమిడ్ వ్యాలీలో మేమందరం ఉన్నారు. సార్ అందరి షేకాన్ని ఇచ్చుకుంటూ వెళ్తున్నారు. చాలా ఇద్దరే ఇద్దరే స్టాప్ చేయండి అని అన్నారు. అంతే వెంటనే వెళ్ళాము ఆపరేషన్ చేయించుకోవడానికి, అంతా అయిపోయింది. కానీ మళ్ళీ ఇంకా ఏమైందంటే వాక్క్షేత్రము ఎలా సరిచేయబడుతుంది, వాడు ఎక్కడున్నా కూడా మనల్ని ఒక్కంట కనబెడుతూనే ఉంటారు. మనం ఏం మాట్లాడుతున్నా, ఏం ఆలోచించినా, మనం పిల్లలతో ఎలా ట్రీట్ చేస్తున్నాము, మనం ఇంట్లో ఎలా ఉన్నాము, వాళ్ళు ప్రతి ఒక్కటి గమనిస్తూనే ఉంటారు. 24 గంటలు మన మీద ఒక కన్ను వేసే ఉంటారు అనమాట మన గురువు గారు. అలాగే ఇలా జస్ట్ జోక్గా కూడా నేను ముగ్గురు పిల్లలు కావాలనుకున్నా, కానీ ఇద్దరే అనింది. వెంటనే ఇంకా అలా ఎవరన్నా అడిగితే చెప్పేదాన్ని అనమాట. వెంటనే స్టాప్ అయిపోయింది. 1.5 మంత్ అయింది, ఇంకా అయినా కూడా పీరియడ్ టైం రాలే. కానీ ఏమైందంటే అయ్యో మళ్ళీ నేను ఊరికే చెప్పినా కూడా ఇది నిజంగానే జరుగుతుంది అనేసి వెంటనే మేము వెళ్ళామన్నమాట మెడిసిన్స్ తీసుకోవడానికి. వెళ్ళాము, చెప్పాము, మెడిసిన్స్ తీసుకున్నాము, హోమియో మెడిసిన్స్ వాడతాము మేము. కానీ ఏమైందంటే ఒక మిరాకిల్ లాగా అసలు నేను ఎప్పుడైతే లోపల స్ట్రాంగ్గా డెసిషన్ తీసుకున్నానో కాలయాపనకు కూడా మాట్లాడకూడదు అనేసి నేను ఎప్పుడైతే డెసిషన్ తీసుకున్నానో అప్పుడు వెంటనే ఆ రోజు సాయంత్రంకే మొత్తం అంతా క్లియర్ అయిపోయింది. ఇంకా ఎప్పుడు కూడా నేను నా నోటి వెంట అలా మాట్లాడడం జరగలేదన్నమాట. ఒకవేళ మాట్లాడినా కూడా నేను ఎందుకు మాట్లాడినాను అని ఆలోచించుకునేదాన్ని. నా ఎరుకతోనే నా మాటలు వచ్చేవి. అలా వారు ఎక్కడున్నా కూడా మన గురువుగారు మన వాక్క్షేత్రాన్ని సరిచేస్తారనమాట. ఇంకా పిల్లలు పుట్టడము అనేది నా యొక్క జీవితంలో ఒకానొక గొప్ప అనుభవం అనమాట. ఇంకా 5 years అవుతున్నా, 3 years అవుతున్నా కూడా ఇంకా మాకు పిల్లలు లేరు. 6 years తర్వాత అనమాట. ఒకసారి సేతు విజ్ఞానం క్లాసెస్ పెట్టారు. అప్పుడు యాక్చువల్గా అయితే కనుక అందరూ అడిగేవారు, కానీ ఎందుకు కౌన్సిలింగ్లో ప్రేమ్నాథ్ సార్ ఇంకా అంత వాళ్ళంతా కౌన్సిలింగ్ చేసేవారు సేతు విజ్ఞానం క్లాస్లో. అలా ఒకసారి అడుగుదాము అనేసి నా లోపల కూర్చున్న క్లాస్లో నేను కూర్చోలేకపోయినా, వెళ్ళేసి మాట్లాడదాము, నేను కౌన్సిలింగ్ తీసుకుందాము అనేసి అనుకున్నా. కానీ అక్కడ యాక్చువల్గా అయితే నా గురించి అక్కడ కౌన్సిలింగ్ జరుగుతూ ఉంది, వేరే అమ్మాయికి కౌన్సిలింగ్ జరుగుతూ ఉంది. ఆ పాప నా ద్వారా యోగులకు జన్మనివ్వాలి అనేసి ఆ అమ్మాయి అనుకుంది. సుధా ఎల్ఎన్టీలో పనిచేస్తుంది ఇక్కడ, ఇప్పుడు వెళ్ళిపోయింది సుధా అనేసి. ఆ అమ్మాయికి యోగుల ద్వారా జన్మనివ్వాలి అనేసి తను కౌన్సిలింగ్ తీసుకుంటుంది. తీసుకుంటున్నప్పుడు తనకు మ్యారేజ్ అవ్వాలి, ఇంకా ఎలా జన్మనిస్తుంది? కానీ అక్కడ ఏమంటే యోగులకు తన ద్వారా జన్మనివ్వాలి కదా, కానీ అక్కడ ముగ్గురు మాస్టర్స్ని తన ద్వారా పంపిస్తున్నారన్నమాట వేరే వాళ్ళకి. ఫస్ట్ సేత్ మాస్టరు ఉన్నారు, మళ్ళా వశిష్ఠ మహర్షి, సాయిబాబా, వాళ్ళ ముగ్గురు ఉన్నారంట. తను చెప్తా ఉందంట ప్రేమ్నాథ్ సార్కి, ఇలా సేత్ మాస్టర్ని వేరే వాళ్ళ కడుపులోకి పంపించింది అనమాట పాపని. పంపించినప్పుడు ఎవరున్నారో నువ్వు అడుగు, అక్కడ తెలుసుకోవాలనుకో అని చెప్పేసింది. చెప్పేస్తే ఆమె ఎవరి దగ్గరికి పంపించినాను నేను సేత్ మాస్టర్ని అని క్వశ్చన్ వేసుకుంది అనమాట. క్వశ్చన్ వేసుకుంటే అక్కడ మిరాకిల్గా నేను కనిపించానంట. తను చెప్తా ఉంది ఎంత యాంగ్జైటీగా, అసలు ఎంత సంతోషంతో చెప్తా ఉందంటే అసలు నాకు అర్థం అసలు నమ్మబుద్ధి కావాలన్నమాట. నేను కూడా బుద్ధులకు జన్మనివ్వాలి అనేసి నా యొక్క సంకల్పం అనమాట. ఆ విధంగా అనుభవం రావడం జరిగింది. వశిష్ఠ మహర్షి ఇంకా 1 వీక్, సాయిబాబా రావడానికి ఇంకా కొన్ని రోజులు పడుతుంది అనేసి చెప్పారంట. ఆ విధంగా కానీ ఆ అనుభవం వచ్చిన తర్వాత కూడా వెంటనే జరగలేదు, మళ్ళీ 3 years పట్టింది. ఎందుకు ఇంత లేట్ అవుతా ఉంది అనేసి తను కర్నూలు పిరమిడ్లో కింగ్ చాంబర్లో కూర్చొని ధ్యానం చేసిందనమాట. లేదు ఇంకొంచెం టైం పడుతుంది, ఎలా వస్తారు మాస్టరు అంటే పాపలాగనా బాబులాగనా అంటే పాపలాగా వస్తుంది అని చెప్పినారు. తను నాకు చెప్పింది అనమాట ఆ అనుభవము. చెప్పిన తర్వాత మాకు అదే 2012 డిసెంబర్ ఆఫ్టర్ ధ్యానమాగ చక్రానికి వెళ్ళొచ్చిన తర్వాతే అనమాట నిలబడింది. నేను ఎప్పుడూ కూడా నిరంతరం నా స్టమక్ పైన పిరమిడ్ పెట్టుకునేదాన్ని. 3 half an hour నేను ఎక్కువ క్రిస్టల్ యూస్ చేసేదాన్ని. నేను క్రిస్టల్ బాల్ పట్టుకొని పిరమిడ్స్ తగిలించుకొని చుట్టూ నడుముకి అందుకు ధ్యానం చేసేదాన్ని. ఆ విధంగా చేయడం వల్ల బ్యాక్ పెయిన్ వెళ్ళిపోయింది. కానీ క్రిస్టల్ యూజ్ చేయడం వల్ల నాకు ఈ 2 years కడుపు నొప్పి వచ్చింది, మోషన్ ప్లస్ కడుపు నొప్పి. నేను క్రిస్టల్ పట్టుకొని 10 minutes meditation చేశానంటే వెంటనే నాకు రిలాక్స్ అయిపోయి మళ్ళీ వెళ్ళిపోయి మళ్ళీ పని చేసుకునేదాన్ని. కానీ క్రిస్టల్ పట్టుకొని ధ్యానం చేస్తే ఆ ఎనర్జీస్ అనేవి ఒక సర్కిల్ మోషన్లో ఎలా ఆ కాంతి ఉంది అనేసి నేను స్పష్టంగా తెలుసుకోగలిగినాను. నేను ఇప్పుడు కూడా క్రిస్టల్ బాల్ యూజ్ చేస్తా, వెంటనే తొందర క్లియర్ అయిపోతాయి అన్నమాట. ఆ pyramid belt plus crystal ball నిరంతరము అవి నా ఫ్రెండ్స్ అనమాట. వాటికి thank you చెప్పేదాన్ని ఎప్పుడు. ఇంకా మా పాప కడుపులో ఉన్నప్పుడు నేను ఎప్పుడు పిరమిడ్ యూజ్ చేస్తాను. 9 months కూడా నేను నా స్టమక్ పైన పిరమిడ్ పెట్టుకునేదాన్ని. ఆ పిరమిడ్ యొక్క ఎనర్జీస్ ఎలా వెళ్తున్నాయి. ఇంకో ముఖ్యమైన విషయం ఏమంటే, మా పాప ఎప్పుడైతే నిలబడిందో అప్పుడు ఆ యొక్క పిండం ఎలా గ్రోత్ అవుతుంది అనేది నాకు స్పష్టంగా అర్థమయ్యేదనమాట. ఆ కణ విభజన జరిగి ప్లస్ నిరంతరము అసలు నాన్ స్టాప్గా ఒక్క నిమిషం కూడా ఎలాగైతే మన గుండె కొట్టుకోవడం కానీ మన లివర్ అన్నీ పనిచేయడం కానీ ఎలా అయితే నిరంతరం పనిచేస్తుంటాయో రెస్ట్ లేకుండా, ఆ విధంగా కణ విభజన కూడా ఇంకా మొత్తం కడుపులో పడినప్పటి నుంచి ఆ పిండం అనేది ఎలా కణ విభజన జరుగుతుంది, ఎలా పెరుగుతుంది అనేది కూడా నాకు అనుభవంలోకి వచ్చేది. అసలు అది ఒక చాలా గ్రేట్ ఎక్స్పీరియన్స్. అది ధ్యానం చేసి అనుభవంలోకి తెచ్చుకుంటే కూడా అర్థం అవ్వదు. నేను బుక్స్ చదివేదాన్ని, కానీ శాకాహారం గురించి బాగా యుద్ధం చేసాం మేము ఇంట్లో. శాకాహారం మా వాళ్ళు కొంచెం యాక్సెప్ట్ చేసేవారు కాదు, మా అత్త వాళ్ళ ఇంట్లో వాళ్ళ తమ్ముళ్ళైనా కూడా. కానీ వస్తారులే ధ్యానంలోకి అని వెయిట్ చేస్తున్నాం అనమాట. ఇప్పటికి కూడా వాళ్ళు రాలేదు ధ్యానంలోకి. శాకాహారులు కూడా మారలేదు, మారుతారు అనేసి వెయిట్ చేస్తున్నాము. ఈ చిన్నతనం నుంచి నాకు కర్మకాండలు ఇవన్నీ కూడా ఎందుకు చేస్తారో ఏమో అనేసి నాకు నచ్చేది కాదు. జస్ట్ పాల్గొనేదాన్ని. మా ఇంట్లో కూడా మేము ఎక్కువ చేయము. మా అమ్మ వాళ్ళ ఇంట్లో వీళ్ళు మాత్రం రోజు ఒక పండగ చేస్తారు. మా అత్త వాళ్ళ ఇంట్లో రోజు ఒక పండగ చేస్తారు, కర్మకాండలు చేస్తారు. కానీ కర్మకాండలు చేసేటప్పుడు మా అత్త ఒకసారి నాన్ వెజ్ మాత్రం చేయరు, మా ఆయన ఉన్నారు కాబట్టి. ఒకసారి ఎగ్గు చేసింది, ఎగ్గు చేసినామని చెప్పింది. కానీ నేనేం చేసినానంటే వెంటనే ఎక్కడ ఉండే అక్కడ వదిలిపెట్టేసి వెళ్ళిన, చేయలేదని వారికి చాలా కోపం మేమంటే. కానీ ఇప్పుడు ఏదో వాళ్ళు చేసుకుంటున్నారులే అని వదిలేశారనమాట. అలా శాకాహారం కోసం చాలా పోరాటం, ఒక ఎలా పాకిస్తాన్ ఇండియా యుద్ధం జరుగుతుందో ఆ విధంగా యుద్ధం చేయాల్సి వచ్చింది. కానీ it is a great experience. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ యొక్క భావాల్ని వదులుకోలేరు కదా, వాళ్ళ యొక్క నమ్మకాల్ని. కాబట్టి వాళ్ళ కోసం ఎదురు చూడాలి. మనం ఎవరికైనా ధ్యానం చెప్పినప్పుడు కూడా మనం ధ్యానం చెప్తాం, మీరు పూజలు మానేయండి, అవి చేయొద్దు, ఇవి చేయొద్దు అని చెప్పినా కూడా వాళ్ళు వినరు. ఎందుకంటే వాళ్ళు ఆ స్థితిలో ఉన్నప్పుడు అలాగే చేస్తారు. ఆ విధంగా చేసిన తర్వాతే ధ్యానంలోకి వస్తారు. లేకపోతే ధ్యానం చేయాలంటే ఆషామాషి వ్యవహారం ఏం కాదు. పత్రిసారి యొక్క గొప్పదనం తెలుసుకోవాలన్నా కూడా ఆషామాషి వ్యవహారం ఏం కాదు. కానీ ఒక విషయం ఏమంటే, పత్రిసారు మన వెన్నంటే ఉంటే వారు ఎప్పుడు మనల్ని కంట కనిపెడుతూనే ఉంటారు. ఎక్కడికి వెళ్తున్నా ఏం చేస్తున్నా కూడా ప్రకృతి మాత యొక్క సందేశం కూడా ఎప్పుడు మనం తీసుకుంటూనే ఉంటాము. నాకు ఒకరోజు ఏం ఆలోచన వచ్చిందంటే, ఒక థాట్ వచ్చింది, భూమిపైన ఒక పిరమిడ్ ఏర్పాటు చేయాలా అనేసి, ఒక క్రిస్టల్ పిరమిడ్. నేను థాట్ పెట్టి ధ్యానం చేస్తున్నా, కానీ అదే సంకల్పం వచ్చింది. ఆ సంకల్పంలోనే మేము పిరమిడ్ పెట్టేసాం భూమిపైన ఆల్రెడీ. భూమి తిరుగుతూ ఉంది, కానీ పిరమిడ్ కూడా తిరుగుతూ ఉంది. నేను ఎన్నిసార్లు చూసినా కూడా పిరమిడ్ తిరుగుతూనే ఉంది ఆ ఎనర్జీతో. అయినా పిరమిడ్ పెట్టేస్తే అలాగే ఉండాలా కదా, ఎందుకు తిరుగుతూ ఉంది అనేసి క్వశ్చన్ వచ్చింది. కానీ ఎక్కువ పట్టించుకునేదాన్ని కాదు అంతగా. కానీ తర్వాత ఏం ఆలోచన వచ్చిందంటే భూమి తిరుగుతూ ఉంది కాబట్టి పిరమిడ్ కూడా తిరుగుతూనే ఉంది అనేసి ఒకానొక కాంతితో క్రిస్టల్ పిరమిడ్ని ఏర్పాటు చేశాం. కానీ నా యొక్క ఈ అనుభవమే ఒకసారి ప్రేమ్నాథ్ సార్ క్లాస్లో ప్రొద్దుటూరులో మేము వెళ్ళాము. ఒక అమ్మాయి పిరమిడ్ నేర్చుకోవాలి, నేను ధ్యానంలో పిరమిడ్ నేర్చుకోవాలి అనేసి తను సంకల్పంతో కూర్చొని మాస్టర్స్ నేర్పించారంట ధ్యానంలో తనకి. కానీ ఆ పిరమిడ్ను ఏం చేశారంటే వాళ్ళు భూమిపైన పెట్టారనమాట. అంటే ఒకానొక సంకల్పం అనేది మనము ఈ విధంగా ప్రకృతి సంబంధించినదిగా చేస్తూ ఉన్నప్పుడు ఒక మనం చేసిందే కాదు, మనం ఒక గ్రూప్గా మనకు తెలియకుండానే మనం గ్రూప్గా సంకల్పం చేస్తామన్నమాట. చేసినప్పుడు అలాంటి కార్యక్రమాలన్నీ కూడా సాధ్యమవుతాయి. నా యొక్క ముఖ్య ఏమేమంటే నేను కూడా గెలాక్టిక్ ఫెడరేషన్లో ఒక మెంబర్ అవ్వాలని. గెలాక్టిక్ ఫెడరేషన్లో ఇప్పుడు పత్రిసార్ ఎలా అయితే చైర్మనో, ఇప్పుడు వీళ్ళంతా ఉన్నారు కదా, రమణ మహర్షి గారు, ఇంకా కొంతమంది మాస్టర్స్ అంతా కూడా, వాళ్ళు ఎలా అయితే మెంబరో అలాగే నేను కూడా ఇప్పటికైనా గెలాక్టిక్ ఫెడరేషన్లో మెంబర్ అవ్వాలనేది నా యొక్క ముఖ్యమైన గోల్ అనమాట. ఇంత గొప్ప అవకాశాన్ని ఇచ్చినటువంటి పిరమిడ్ టీవీ గారికి, పిరమిడ్ టీవీ, PyramidMeditation ఛానల్కి, యాక్చువల్గా అయితే కూడా టీవీ మన ఛానల్ కూడా వస్తే బాగుంటుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమంటే, నాకు ధ్యాన ప్రచారం చేసే అవకాశం రాలేదు ఇంకా. మా చుట్టుపక్కల వాళ్ళకు మాత్రం చెప్తాను. మా చిన్నపిల్లలు, మా పాప స్కూల్కి వెళ్తుంది. ఇప్పుడు మనము స్కూళ్ళలోకి పోయి పిల్లలకు ధ్యానం నేర్పించాలి అనేసి మనం ఎంతసేపు ఉన్నా కూడా పిల్లలకి చెప్పాలి అనుకుంటున్నాం. కానీ టీచర్స్ కూడా శాకాహారులు ప్లస్ మెడిటేటర్స్ అయితే ఒకానొక మెరాకిల్ మనం ఈ భూమిపైన క్రియేట్ చేయొచ్చు. ఓషో చెప్పిన విధంగా ఆల్మోస్ట్ 3000 ఇయర్స్ ఉన్నటువంటి యొక్క ఎడ్యుకేషన్ సిస్టమ్నే మనం ఫాలో అవుతున్నాం అనేసి. ఈ ఎడ్యుకేషన్ వల్ల జస్ట్ నాలెడ్జ్ అది ఎంత మనకు తెలిస్తే చాలు, అంతే, అది మాత్రమే ఉంది ప్రస్తుతానికైతే. కానీ మనము టీచర్స్లో ఒకానొక చేంజ్ తీసుకొని వచ్చినామంటే, టీచర్స్లో అయినా హెడ్ మాస్టర్లో అయినా, అది ఎలా మెరాకిల్ జరుగుతుందంటే, ఆ పిల్లలు ఎలా తయారవుతారంటే ఒకానొక చిన్నప్పటి నుంచే వాళ్ళు ఒక గ్రేట్ Patriji అవుతారనమాట. ఎందుకంటే ఆటోమేటిక్గా వాళ్ళు చిన్నప్పుడు వాళ్ళ మైండ్లో ఏముండదు, వాళ్ళు ఏం చెప్తే అది నేర్చుకుంటారు. ఇప్పుడు టీచర్స్ ఉన్నారు, టీచర్స్ వాళ్ళ ఇంట్లో ధ్యానం చేయరు, శాకాహారులుగా ఉండరు, నాన్ వెజిటేరియన్స్. వాళ్ళు ఇంట్లో ఆలోచనలతో ఉంటారు, వాళ్ళ ఏవో స్ట్రెస్ ఉంటాయి మనకు తెలియదు, వాళ్ళ పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, పిల్లల ప్రాబ్లమ్స్, వాళ్ళ భర్త అంట, వాళ్ళ అత్తమామలంట, అవన్నీ ఉండొచ్చు, వాళ్ళ ఫేస్లో ఎక్స్ప్రెస్ అవుతూ ఉంటాయి అన్నమాట. వాళ్ళు వచ్చి పిల్ల ఏమో ధ్యానం చేశాడు, ధ్యాన కుటుంబానికి చెందిన వారే, కానీ ఆ మేడం కాకపోతే అది ఎలా ఉంటుందంటే ఈ వీళ్ళని ఫ్రీగా వదిలిపెట్టలేరు. పిల్లల్ని అర్చడము, కొట్టడము, ఎలా చెప్పాలో కూడా వాళ్ళకి తెలీదు, మామూలుగానే ట్రీట్ చేస్తారు. అప్పుడు ఎలా సమాజం ఎలా తయారవుతుంది? ముందు ఎలాగా ఉందో అలాగే తయారవుతుంది. కొత్త సమాజాన్ని మనం ఎలా తీసుకొని రాగలుగుతాం? ముందు టీచర్స్లో మార్పు రావాలి. నేను దీనికోసమే ఒకానొక ప్రిపేర్ చేసుకుంటున్నాను, టీచర్స్కి అందరికీ కూడా క్లాసెస్ తీసుకోవాలా అనేసి. దానికోసం సంబంధించిన బుక్స్ కూడా చదువుతున్నాను. ఒకవేళ అవకాశం కోసం ఎదురు చూస్తున్నాను నేను. టీచర్స్ని మనం ఏం చెప్తే అది జరుగుతుంది. ఎప్పుడూ నెగిటివ్ మాట్లాడకూడదు, ఓన్లీ బీ విత్ పాజిటివ్. ఇప్పుడు ఆలోచన ఎక్కువ మంది మామూలు పీపుల్స్ ఏం చేస్తారంటే ఏదున్నా కూడా వాళ్ళు నెగిటివ్ వైపే పోతారు. ఆలోచన మనం ఏదైతే ఎక్కువ చేస్తామో బలంగా ఖచ్చితంగా అదే క్రియేట్ అవుతుంది. ఇప్పుడు ఆలోచన వాళ్ళకి మార్చుకోవాలనేది వాళ్ళకి ఎరుకలో ఉండరు కాబట్టి వాళ్ళు అలాగే ఆలోచిస్తారు. ఎందుకంటే వాళ్ళ స్థితి అదే కాబట్టి. వాళ్ళకి మనం కొంచెం చెప్పి వాళ్ళకి చేంజ్ చేసినామంటే ధ్యానంలో, శాకాహారులమైన బుక్స్ చదివించడంలో అయినా కూడా అసలు ఒక నూతన సమాజాన్ని ఓషో రజనీష్ చెప్పిన విధంగా, సేత్ మాస్టర్ చెప్పిన విధంగా, గురూజీ కృష్ణానంద గారు చెప్పిన విధంగా కూడా మనం సమాజాన్ని తీసుకొని రావచ్చు. Thank you very much.